మా ఫ్యామిలీ మెంబర్స్ని అయితే చూపిమని చెప్పి చాలా మంది అయితే కామెంట్లు అయితే పెట్టారు కదా, అందుకని చెప్పి ఇవాళ మీకోసం అంటే ఇలా పండగ కదా అందరూ బాగా రెడీ అయ్యి ఉంటారు. ప్రతి ఒక్కరిని పేరు పేరు మీకు చెప్పి వీడియో మొత్తం క్లారిటీగా క్లారిటీగా అయితే నేను బావ అయితే చూపిస్తాము, చూడండి. వచ్చేసరికి మా నాన్నలమ్మ అంటే మా నాయనమ్మ, అదే మా నాన్నలమ్మ అంటే మాకు నాయనమ్మ అయింది.
ఏ రామా? ఆ,
ఎందుకంటే రెడీ ఉంది బాగలేదని చెప్పి, అంటే జలుబు అయింది వచ్చేసరికి బాగలేదని చెప్పి బొబ్బుంది ఇప్పుడు దాకా, లేకపోతే చర్చికి వచ్చేది.
ఓకే.
చెప్పండి మా అమ్మని మా అన్నయ్యని చూపిస్తాను. ఇదిరియా బొగ్గునైనా వేసు ఏం వచ్చి మా నాన్న భార్య అంటే మా అమ్మ. ఇదిగోండి మా అమ్మ. ఇక్కడ తింటుంది ఎవరు అనుకుంటున్నారా? మా అన్నయ్య, మా అమ్మ పట్లో నుంచి పుట్టిన అన్నయ్య. అయి చెప్పు అంటే మౌన్ రాగం చేస్తున్నాడు ఇప్పుడు తినే పని. పొద్దుటి నుంచి ఇంటికి రాకుండా. మా ఇంట్లో వాళ్ళని చూపించాను కదా, మా రెండో తాత చూపిస్తారా?
మరి ఏంటంటే
మా రెండో తాతల భార్య అంటే మా నాయనమ్మ.
ఇదిగో మనకేమో ఆడ కొట్లో దుమ్ము లేనప్పుడు మనం ఏం చేస్తామంటే కాళ్ళు కొట్టలేనుకో, ఏం కొట్లో డబ్బులు కూడా మేము రాముడు రాలేదురా అంటాడు.
ఈయన మా తాత బాలే బొబ్బున్నాడు.
మనం కాగితాల్లో కూడా నీట్గా రాపిచ్చాం.
మా పిన్ని చర్చి పోయేటప్పుడు జడ చర్చి పోయేసి నా జడేస్తుంది. ఈయన మా బాబాయ్ నిద్రపోతున్నాడు, ఫోన్లు మాట్లాడుతున్నాడు పచ్చకి వెళ్ళాలని.
ఎక్కడ లేనాగా మరి ఇంకా అందుకే.
వచ్చేసరికి మా పిన్ని మా బాబాయ్ భార్య నవ్విద్ది. మేము వీడియో తీసేటప్పుడు గొంతు ఎవరిది అనుకుంటున్నారు, మా పిన్నిదే.
ఆ,
మైకి సెట్టు మూడేళ్ళకేంది ఈ బజార్ అంతా వినపడిద్ది.
ఆ.
ఆగొద్దన్నా కానీ అసలు ఆగదు. అదిగోండి నవ్వటమే నా. హాయ్ చెప్పు. హాయ్.
ఇప్పుడు ఎక్కడికి?
మా మూడో తాతలు ఉన్నారుగా, అందరు చుట్టాలే మా కూరంతా.
ఆ,
మా మూడో తాతలను చూపిస్తే మళ్ళీ ఇద్దరు అత్తలు ఉన్నారు, వాళ్ళని చూపియాలి.
ఆ, ఆ. ఓకే బా, ఓకే పద.
చాలా మంది అన్నారు.
ఆ.
ఇది అని ఇది వచ్చేసి మా మూడో తాతల ఇల్లు, చూద్దారండి. మా తాత తాత చెప్తా ఏ చేతులు చెప్పు.
హాయ్
మా తాత అన్నం తింటున్నాడు ఇప్పుడే చర్చికి పోయి వచ్చి. హాయ్ చెప్పు.
హాయ్ అందరు పని బ్యాచ్ మొత్తం.
మొత్తం అదిగో మా నాయనమ్మ, మూడో నాయనమ్మ ఇప్పుడే చర్చికి వచ్చి అన్నం పెడుతుంది. హాయ్ చెప్తా. అత్తలు ఆడున్నారా? అత్తలు చిన్నమ్మ మా చిన్నమ్మ మా మూడో తాతలు చూపించాను కదా, వాళ్ళ కాళ్ళు. హాయ్ చెప్తాను. హాయ్.
ఈ.
మా బాబాయ్, మా చిన్నమ్మని చెప్పాను కదా, అలా ఆయన అంటే మా మూడో తాతలు కొడుకు. ఇలా మా అబ్బాయి అందరం తిడతాడనమాట ఎగరేసి ఎగరేసి. హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పురా. హాయ్ చెప్పు. వీడియోలో పడుతున్నారు. అది హాయ్ సిగ్గు ఆడది కూడా అంత సిగ్గుపడుతుంది.
సిగ్గుపడతలే.
వీళ్ళు కొడుకు అనమాట, వాళ్ళకంతా ఈడే అయిపోతారు. డ్యాన్స్ అయితే డ్యాన్స్ చేసి వీడియో కూడా పెడతాం. హాయ్ హాయ్.
ఆ?
ఇదిగోండి, వీళ్ళందరూ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్. హాయ్ చెప్పండి అందరూ.
అంటే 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 మీ చిన్న
అదిగోండి, మీరు కూడా చెప్పండి. మా చెప్పమా బాబా చెప్పు, చెప్పండి. మరి బాబు చెప్పు. అందరూ చెప్పి ఇదిగో వీళ్ళని చెప్పలేదు కదా, ఇదిగో మా మూడో నాయనమ్మ కూతురు అంటే అత్త. హాయ్ చెప్పు అత్త. హాయ్. అది వాళ్ళ కూతురు అను. హాయ్ చెప్పు ఇంకోసారి నవ్వుతా. హాయ్. అలాగే వాళ్ళ చెల్లి.
హాయ్.
అందరూ ఇంకోసారి చెప్పండి మళ్ళీ. లైక్ చేయమని చెప్పండి. లైక్ చేయమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేయమని బాయ్ చెప్పండి. చెప్పండి మీరు అందరూ బాయ్.
ఓకే.
అందరిని చూపించి ఈ అమ్మాయిని చూపించడం మర్చిపోయాను. అసలు ఇంటికాడే ఉండదు గంగ. లగెత్తిద్ది లగెత్తిద్ది అడిపోయేసి దిడిపోయేసి బజార్ అంతా ఊరంతా తిరిగి వచ్చింది. ఇప్పుడు దొరికింది పండగ రోజు అయినా కానీ. మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ కూతురు, అంటే మా సొంత బాబాయ్ కూతురు. మా చిన్నమ్మేమో ఇంకా కట్ట కట్టకి చీర కట్టి పారన పోయి రాంగ వీడియో తెద్దామని లేక నైట్ వేసుకుని బొబ్బంది. ఇంకేం లేపుతావు అని చెప్పి ఈ అమ్మాయిని చూపిస్తున్నా. హాయ్ చెప్పు,
హాయ్.
లైక్ చేయండి, subscribe చేయండి, బాయ్ చెప్పాలి.
లైక్ చేయి. Okay ఫ్రెండ్స్, బాయ్. Okay friends,
నేను బాగున్నా నా ఫ్రెండ్స్ అని.
బాగున్నా ఫ్రెండ్స్.
ఈ అమ్మాయి పుట్టక పుట్టక పది సంవత్సరాల తర్వాత పుట్టింది.
చెప్పి
పుట్టినా కానీ గడుసుది పుట్టింది.
చెప్పి.